6 నెలలుగా ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటున్న ఒక వృద్ధురాలి ఫోటో మార్చి గుర్తు తెలియని దుండగులు బ్యాంకులో పెన్షన్ డబ్బులు తీసుకువెళ్లిన ఘటన మెదక్ జిల్లా మాసాయిపేట మండలంలో చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన శేషు పెంటమ్మ గత కొన్ని రోజులుగా గాంధీ ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటుంది. ఇదే క్రమంలో కొందరు వ్యక్తులు ఆమె పెన్షన్ బుక్కుపై ఫోటో మార్చి ప్రతి నెల పెన్షన్ తీసుకువెళ్తున్నట్లు ఆరోపిస్తోంది. ఈ నెల పెన్షన్ కోసం రావడంతో అవినీతి అంశం బయటపడింది. దీంతో బ్యాంక్ అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తోంది. బుధవారం బ్యాంకు ముందు బైఠాయించి నిరసన తెలిపింది. తనకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయమై బ్యాంక్ మేనేజర్ని సంప్రదించడంతో ఫిర్యాదు చేస్తే విచారణ చేపడతామని, నిందితులను పట్టుకుంటామని తెలుపుతున్నారు. అయితే బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం వల్లే తనకు అన్యాయం జరిగిందని శేషు పెంటమ్మ ఆరోపిస్తోంది. ఉన్నత అధికారుల బ్యాంక్ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాలేదు. నేను పానం బాగలేక దవాఖానలు ఉన్నా ఏడ గాంధీలా. నేను 6 నెలలకు రాలేదు. 6 నెలలకు పోయినా నా పింఛన్ వస్తుందని నేను అట్నే ఓపిక పడ్డా. నా పింఛని కాగితం మీది బుక్ ఏంది ఫోటో తీసేసి ఆటోలో కూర్చొని నేను ముసలిదాన్ని నాకు సాతనైతే లేదని వేరేటోళ్ళతో కాగితం రాపించుకొని నా 12,000 రూపాయలు తీసుకుపోయి సార్. నేను మొన్న 4 రోజులు వస్తే కూడా వేరే ఆమె కొంచెం పోయిందని చెప్పిర్రు మేనేజర్లు. వస్తే కూడా వీడికి వచ్చినాక అడిగితే కూడా ఇయ్యలేరు వాళ్ళు, అసలు ఇయ్యలేరు. నేను తిరుగుతా ఉన్న 18 రోజులు తిరగబట్టి నేను ఒక ఆయనని తీసుకున్నా, ఇంకో మేనేజర్ చెప్పిండు, అందరు చెప్పిర్రు, ఎవరు ఇయ్యలేదు. ఇంతవరకు కూడా ఇస్తలేరు ఒక్క రూపాయి. ఇగో వస్తున్నా, తిరుగుతున్నా, పోతున్నా, అన్నం లేదు, ఆగారం లేదు, దిక్కు లేని పచ్చింది నేను. నాకు ఎవరిక ముందు ఎవరు దిక్కు లేరు. ఇదే పింఛన్ మీద బతుకుతున్నా నేను.
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏమంటారు?
బ్యాంక్ కేసు పెట్టమంటారు. ఎవరి మీద కేసు పెడతారు? కొంచెం పోయింది, వీళ్ళు ఇచ్చిర్రు తప్పు, బ్యాంక్ వాళ్ళు ఇచ్చింది తప్పు. ఇంకో ఆమె పేరు మీద నువ్వెట్లా ఉంచబోతున్నావు అని వీళ్ళు అడిగేది కాదా? అడిగేదే లేదా? వీళ్ళు అడగలేరు. ఆయన రాసిచ్చిన కొద్దీ తీసుకుపోయి ఇచ్చిర్రు. మరి వీళ్ళ తప్ప నేను ఇంకా కేసు ఎట్లా పెడతా? వీళ్ళ తప్పు ఉన్నాక నేను పెట్టా, కేసు పెట్టా. వీళ్ళు నాకు 12,000 రూపాయలు వీళ్ళు ఇవ్వాలి అంతే. నేను కేసు అసలు పెట్టను. ఇది దొంగతనాన జరిగిన కేసు. ఇది బ్యాంకుల దొంగతనాన్ని ఇచ్చిర్రు పైసలు, 12,000 రూపాయలు ఇచ్చిర్రు దొంగతనాన. నాకు వెనక ముందు
రిటర్న్ కంప్లైంట్ ఎటువంటి గురించి రాలేదు. వస్తే దాని మీద మేము ఎంక్వైరీ చేసి ఏ సిబ్బంది తప్పు ఉందో ఆ సిబ్బంది మీద మేము చర్య తీసుకుంటాం. ఎటువంటి అన్యాయం జరగదు. తప్పు చేశారో ఏమో బదులు వేరే వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆమె మీద మేము క్రిమినల్ కేసు పెడతాం.
మీరే లేదు, ఇంతకు వాయిస్ ఉంది మా దగ్గర.
ఏ తప్పు చేసిందో మేము ఎంక్వైరీ చేస్తాం. ఆమె కంప్లైంట్ ఇస్తే ఎట్లా ఎంక్వైరీ చేస్తారు?
మళ్ళీ
ఆమె కంప్లైంట్ ఇవ్వాలి కదా. మరి ఆమె తీసపోయిందేమో మాకు తెలియదు కదా. కంప్లైంట్ ఇస్తేనే కదా నీకు ఏమేం జరిగిందో కంప్లైంట్ ఇవ్వమ్మా.
కంప్లైంట్ ఇవ్వాలి. నేను లేను ఇంటికాడ, లేని సారు.
మరి అదే ఫలానా విధానంగా.
నేను చెప్తా సారు, ఇంటికాడ.